అవునండి.
ఓకే అండి, నాది మాది కొంకుదురండి.
సార్ చెప్పండి.
మేము Haindava Sainyam తెలుగు రాష్ట్రాలకు ఉపాధ్యక్షుడిని అండి, హిందూ ధార్మిక సంస్థకి.
ఓకే ఓకే చెప్పండి సార్.
ఏమంటే ఇప్పుడు కొంకుదురు వంతెన దగ్గర మీద ఫ్లెక్స్ పెట్టారండి ఒకటి, ఒకటి రెండు రోజుల్లో ఏదో ఉపవాస ప్రార్థనలు ఏదో పెట్టారు.
అవును సార్, మీటింగ్స్. అవును, అయిపోయినాయి సార్, అయిపోయినాయి.
అయిపోయి మరి అది తీసేయాలి కదండి అది.
కాదు సార్, ఇప్పుడు అది నేను స్కూల్ సార్, గొల్లల మావిడ శ్రీ ఆదిత్య స్కూల్ సార్ నాది.
ఏమండి
గొల్లల మావిడాడలో శ్రీ ఆదిత్య స్కూల్ సార్ నాది.
శ్రీ ఆదిత్య స్కూల్ అండి
నేను గొల్లల మావిడాడలో శ్రీ ఆదిత్య స్కూలు నాదే సార్, నేనే కరస్పాండెంట్ని.
సార్. శ్రీ ఆదిత్య స్కూల్ అంటే ఇప్పుడు ఆదిత్య శాహరెడ్డి అది వేరు, మీది వేరునండి.
ఆదిత్య శాసరెడ్డిది కాదు సార్, ఇది నాదండి.
మీ శ్రీ ఆదిత్య స్కూల్ కరస్పాండెంట్ అండి మీరు.
అవునండి. అండి ఇప్పుడు ఆ ఫ్లెక్స్ అక్కడ పెట్టిన తర్వాత మీటింగ్స్ కాబట్టి అందాక రెండు రోజులు మీటింగ్స్ పెట్టాము సార్ మేము.
ఓకే అండి.
ఇప్పుడు ఆ ఫ్లెక్స్ తీసి స్కూల్ ఫ్లెక్స్ పెడతాం సార్ మేము.
ఆహా.
అలాగా పది పది చోట్ల పది పెట్టాము. ఇప్పుడు అది తీసేస్తాం సార్, తీసి స్కూల్ది పెట్టుకుంటున్నాం. అందుకని ఫ్రేమ్ అలా చేయించుకున్నాను.
సార్ ఇప్పుడు మీరు అది కూడా మీరు ఇక్కడ మీరు హై స్కూల్కి వెళ్ళి రూట్లో పెట్టారండి అంటే పిల్లల్ని కూడా మీరు ఇలా మత ప్రచారాలకు ఉపయోగిస్తారండి అది?
స్కూలు స్కూల్ అడ్వర్టైజ్మెంట్ సార్. ఇది జస్ట్ నేను సార్ నేను పెట్టింది జస్ట్ రెండు రోజులు ముందు పెట్టాను సార్. అది మీటింగ్స్ కోసం పెట్టాం. ఇప్పుడు ఈ ఫ్లెక్స్ రెడీ అవ్వలేదని ఆగాను సార్.
ఆహా సార్ ఒకసారి అలా అలాగని కాదు సార్, అలాగని కాదు సార్, మీరు ఇంత పబ్లిక్గానే మీ స్కూల్ కరస్పాండెంట్ అని చెప్తున్నారండి.
చెప్పండి. అవునండి
అవునండి, మీరు కూడా మత ప్రచారాలకు చేస్తున్నారా అని నేను అడుగుతున్నానండి.
సార్. స్కూల్ కరస్పాండెంట్ అంటే మత ప్రచారం చేయాలని ఏముంది సార్, చేయకూడదని ఏముంటుంది? పోనీ స్కూల్కి దానికి సంబంధం ఉంటుంది కదా సార్.
అదే ఇది ప్రత్యేకించి హై స్కూల్ దగ్గరే పెట్టారు కదండి.
ఇప్పుడు అది హై స్కూల్ దగ్గర అనలేదు సార్ నేను, హై స్కూల్ని బేస్ చేసుకోలేదు సార్ మేము.
అది హై స్కూల్కి హై స్కూల్కి వెళ్ళి రూ హై స్కూల్కి వెళ్ళి రూట్ సార్ అది.
సార్ నా మాట వినండి సార్. నేను స్కూల్ని బేస్ చేసుకోలేదు సార్. నేను నేను అక్కడ వెళ్ళి దారి నలుగురికి కనిపించాలని పెట్టుకున్నాం అంతే.
అదండి, అది హై స్కూల్కి వెళ్ళి పిల్లలు వెళ్ళి రోడ్డు అండి.
మరి నాన్నగారు చర్చి అవి నడుపుతారు అండి. ఆ చర్చి ఆ రెండు రోజులు మీటింగ్స్ కోసం పెట్టాం.
అది హై స్కూల్ పిల్లలు వెళ్ళి రోడ్డు సార్ అది.
అవును నాకు తెలుసు సార్ అది, కాకపోతే పబ్లిసిటీగా నలుగురికి కని
ఓకే అండి. ఇప్పుడు అక్కడ అక్కడ పర్మిషన్ అక్కడ అక్కడ పర్మిషన్ తీసుకున్నారండి కొంకుదురు పంచాయతీ బోర్డు దగ్గర మీరు అది పెట్టుకోవడానికి?
సార్ ఇప్పుడు ఆ రెండు రోజులు మీటింగ్స్ కోసం పెట్టాను సార్ అంతే. అప్పుడు పెట్టాం సార్ మేము, అది కూడా టూ డేస్ ముందే పెట్టాము సార్.
ఆ రెండు రోజులు పెట్టినప్పుడు కూడా మీది మత ఏమండి నేను నేను చెప్పేది అంటారా, మీరు ఈ పక్కనే ఈ ఈ పక్కన హై స్కూల్ ఉంది, ఈ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్.
మీరు అందులో మత ప్రచారం చేయడానికి సార్ ఒక మాట సార్ నా మాట వినండి సార్.
నేను వింటున్నానండి.
నేను ఇప్పుడు మీటింగ్స్ జరిగి మీటింగ్స్ జరిగి అప్పుడే వారం అయిపోయింది కదా, పది రోజులు అయిపోయింది సార్.
అయిపోయింది మరి, అయిపోయిన వెంటనే తీసేయాలి కదండి. మేము ఇప్పుడు దాకా చూసాం, ఇంకా మేము ఇప్పుడు దాకా ఆలోచించాం.
ఉండండి సార్, నేను ఇప్పుడు సరే సార్, ఇప్పుడు అది తీసేసినా పర్వాలేదు సార్, మీరు తీసినా పర్లేదు, కానీ వేరే స్కూల్ ఫ్లెక్స్ పెట్టుకో.
మేము తీయమండి, మేము ఎందుకు తీస్తాం? తీసేస్తామంటే మీది తీసేసామని చెప్పి మళ్ళీ మా మీద గొడవ చేయడానికి మీరు.
ఎందుకు సార్ మేము అలా గొడవ పెట్టలేదు సార్. మీరే ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతున్నారు.
మరి అడుగుతామండి, మరి ధర్మం ప్రకారం మేము చేసే పని అడుగుతాం సార్.
నేను ఇప్పుడు స్కూల్ మీరు నన్ను అడిగి సార్ మీరు నన్ను అడిగారు మీరు నన్ను అడిగారు అడిగినందుకు నేను ఏమంటున్నానంటే సమాధానం, నేను స్కూల్ ఇప్పుడు పెట్టుకుంటాను సార్.
వెంటనే పెట్టుకోవడానికి నేను తీసేయడానికి రెడీగా ఉన్నాను. కావాలంటే ఇప్పుడు మా school van dry bus driver వస్తాడు, అవసరమైతే సాయంత్రమే ఫ్లెక్స్ చింపేయమంటే చింపించేస్తాను, తప్పేముంది. కానీ అందులో మత ప్రచారం అనేది అక్కడెక్కడ కూడా అండి ఏసీనే నమ్ముకున్నా నేనేం పెట్టలేదు సార్ అందులో.
ఇప్పుడు అది ఉపవాస ప్రార్థనలు అని చెప్పారండి, ప్రార్థనలు ప్రార్థనలు ఎవరు చేస్తారండి?
అండి చర్చికి వెళ్ళే వాళ్ళకి చర్చికి వెళ్ళి అవును సార్, చర్చికి వెళ్ళే వాళ్ళకి సార్ మీరు టెంపుల్ తీర్థం జరుగుతుంది సార్, తీర్థం జరుగుతుందని చెప్పేసి పది మందికి తెలియజేసేటట్లు పెట్టుకుంటారు కదా సార్, అందరూ రావాలని పెట్టుకుంటారు సార్.
అది ప్రార్థనలు అన్ని హిందువులు చేస్తారా? ఏమండి, ఇది హిందూ భారతదేశం అండి, ఇది హిందూ భారతదేశం అండి. భారతీయులకు ఇంకా దేనికి అనుమతి, హిందువులకు అనుమతి అవసరం లేదండి.
సార్ హిందూ భారతదేశం ఇది లౌకిక దేశం సార్.
హిందూ భారతదేశం అండి, హిందూ భారతదేశం అండి.
సార్ ఇది హిందూ భారతదేశం కాదు సార్, ఇది భారతదేశము సార్, ఇది భారతదేశమే సార్.
భారతదేశం హిందువులది మాత్రమే కాదు.
రాజ్యాంగం ప్రకారం మన నచ్చిన మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు
ముస్లింలు కావాలంటే పాకిస్తాన్ వెళ్ళాలి, ముస్లింలు కావాలంటే పాకిస్తాన్ వెళ్ళాలి, క్రిస్టియన్స్ కావాలంటే మక్కా వెళ్ళాలి.
సార్. ముస్లింలు కాస్తే పాకిస్తాన్, ఇది హిందూ దేశం, లౌకిక దేశం సార్.
మీరు కాదు, హిందూ దేశం లౌకిక దేశం మీరు చెప్తున్నారండి, మీరు చెప్తున్నారు.
మీకు రాజ్యాంగం గురించి తెలిసే ఉంటుంది సార్. మీ రాజ్యాంగం ప్రకారము సార్,
ఏమండి, రాజ్యాంగం రాజ్యాంగం రాజ్యాంగ ప్రకారం మాకు తెలుసండి. ఎంతమంది ఎస్సీ ఎంతమంది ఒకసారి నా మాట వినండి, ఒకసారి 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 నేను చెప్పి మాట వింటారా?
అవును రాజ్యాంగం ప్రకారము మనకు నచ్చిన మతాన్ని మనం అంగీకరిస్తాం సార్, మన నచ్చిన మతాన్ని తీసుకుంటాము.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది మతం మారారు?
చెప్పండి, మీరు హిందూ దేశం అంటే హిందూ, ఇప్పుడు మీరు హిందూ దేశం అని చెప్పేసి మమ్మల్ని హిందువులు ఇక్కడ ఉండకూడదని బయటకు పంపిస్తున్నారేంటి
హిందూ ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలు ఎంతమంది మతం మారి ఎస్సీ ఎస్టీల కింద కొనసాగి రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు? వాళ్ళు బీసీసీలోకి వెళ్ళాలి, వాళ్ళు బీసీసీలోకి వెళ్ళాలి రాజ్యాంగ ప్రకారం మీరు మాట్లాడితేనే.
సార్? ఎస్సీ sir సార్ బీసీసీలోకి వెళ్ళాలంటే మనం ఓసీ సార్. నేను సుధాకర్ రెడ్డినే.
అదండి, వాళ్ళ బీసీసీలోకి వెళ్ళాలి వాళ్ళు,
బీసీ అంటే ఓసీకి వెళ్ళము. మాకు బీసీసీ ఇస్తారా? నాకు
వాళ్ళు బీసీసీలోకి వెళ్ళాలండి.
నాకు ఇస్తారా? బీసీసీ ఇస్తారా సార్?
ఓకే సార్, ఓకే, మీరు వాదించండి, నేను పైకి పంపిస్తాను ఇది.
మీరు నన్ను వాదించడం కాదు, ముందు తెలుసుకోండి సార్.
ఓకే ఓకే సార్, ఇది పంపించండి. ఓకే, మీ ఫ్లెక్స్ అలాగే ఉంచండి, చూసుకుందాం.
నేను ఓసీ అని చెప్పి నేను బీసీసీకి వెళ్ళడానికి ఒప్పుకోరు కదా.
మీరు.
హలో,
హలో హలో ఎవరండి?
ఆ, మీరు సువార్త మహోత్సవ సభలు అని పెట్టారు కదా, మీరేనా?
అవును నేనే సార్, చెప్పండి
ఇది కుంకుదులో పెట్టారు కదా, హై స్కూల్కి వెళ్ళి రూట్ లో, అలాగే ఆంజనేయ స్వామి గుడి పక్కన.
సార్. సార్ ఇందాక ఒక ఆయన చేశారు సార్, వివరంగా చెప్పాను సార్ నేను.
సరే సరే, ఎవరు చేశారో మాకు తెలియదు, కాల్ రికార్డు వచ్చింది. నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, నేను Haindava Sainyam ఈ తెలుగు రెండు రాష్ట్రాలకు అధ్యక్షుని, హిందూ ధర్మానికి సంబంధించి.
ఓకే సార్ చెప్పండి. ఓకే సార్, తప్పేముంది సార్. ఇప్పుడు మీరు ఏదైనా తీర్థం సార్ నా మాట.
ఆహా, మీరు ఎవరని అడిగారు కాబట్టి నేను ఎవరో చెప్తున్నాను. మీరు మీరండి, మీరు మీరు పాస్టరా?
ఓకే ఓకే పర్వాలేదు సార్. ఇప్పుడు నా సార్ ఏదండి సార్?
కాదండి, మీరు పా మీరు పాస్టరా లేకపోతే
అవును నేను నేను పాస్టర్ గారు కూడానండి, చెప్పండి సార్.
ఆ, పాస్టర్ గారు.
ఓకే
ఇప్పుడు హిందూ దేవాలయాల దగ్గర కానీ స్కూల్ పిల్లలు ఆ వెళ్ళే మార్గంలోనే పెట్టాలా మీ సువార్త సభలకు సంబంధించిన ప్రచార కటౌట్?
సార్. సార్ నేను నేను ఇందాక ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను సార్, మీకు కూడా చెప్తున్నాను
నాకు అనవసరమండి, ఆయన గొడవ కాదు, నేను మాట్లాడుతున్నాను, మీరు నాకు చెప్తే చెప్పండి, మీరు చెప్పనంటే మా పని మేము చూస్తాం.
సార్.
మీరు అంటే హిందువుల్ని మోసం చేయడానికి, హిందువుల్ని మత వ్యత్యాసాలు రెచ్చగొట్టడానికి చూస్తున్నారా ఏంటి?
Sir master sir సార్ నా మాట వింటారు సార్?
ఆ
నేను ఇంకా పూర్తిగా మాట్లాడకుండా మీరు మాట్లాడుతున్నారు
ఆ ఏం మాట్లాడుతావు? మాట్లాడు, అక్కడ బోర్డు పెట్టేసి ఏం మాట్లాడతావు?
సార్.
ఆ
నేను గౌరవంగా అండి అంటున్నాను సార్, మీరేమో మాట్లాడతావో చేస్తావో అంటున్నారు సార్.
ఆ మరి ఏం మాట్లాడతావు? ఇందా నుంచి అదే చెప్తున్నావేంటి?
మాట్లాడేది వినాలి కదా సార్, వినకుండా ఎలాగా
ఆ
మీరు వింటారు సార్ నా మాట?
అక్కడ పెడతమే తప్పు కదా.
సార్ నేను మీరు పెడతమే తప్ప అని అడిగారు కదా, నేను సమాధానం చెప్పేటప్పుడు వినాలి కదా సార్.
చెప్ చెప్పండి చెప్పండి చెప్పండి.
మరి ముందు వినండి సార్, నేను చెప్పేటప్పుడు వినండి, అప్పుడు మరి తర్వాత మాట్లాడదాం
దా మీ మీ సువార్త సభలు మాకు వద్దు కానీ చెప్పు.
సార్. మా సువార్త సభలు మీకేం చెప్పం కానీ సార్, ఇప్పుడు క్రైస్తవులకు సంబంధించిన ఏదైనా సభలు పెట్టినప్పుడు నలుగురికి తెలియడం కోసం ఏదైనా ఒక మీటింగ్ పెట్టినా నలుగురికి తెలియడం కోసం మనం ప్రచారం అనేది ఏంటంటే పాంప్లెట్ల రూపంలో కానీ లేకపోతే మనం ఈ పోస్టర్ల రూపంలో కానీ ఎక్కడన్నా పబ్లిసిటీ చేయడానికి పెట్టుకుంటాం అండి. ఆ పబ్లిసిటీ జరిగేటప్పుడు సార్ ఇంకో అవును సార్, నేను ఒక మాట వినండి సార్.
అది మా గుళ్ళు కాడ పెట్టకూడదు కదా, హిందూ దేవాలయానికి అతి దగ్గరగా పెట్టకూడదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం.
నేను అవును సార్, నేను అక్కడ నేను చూసింది ఏంటంటే స్కూల్ కానీ అది కానీ చూడలేదు. నేను ఏంటంటే నలుగురు నాలుగు రోడ్లకి సంబంధించిన జంక్షన్ కింద చూసి యా సార్ సార్ నా మాట వినండి సార్.
మీరు జంక్షన్ చూసుకుంటే కుదురుతుంది ఏంటండి?
ఇప్పుడు అటు పైన వెళ్ళి దా సార్ అటు
నువ్వు ఏం చేయాలి చెప్పినా నువ్వు ప్రచారం కోసం పెట్టుకున్నానని చెప్తావు సమయం. ఇప్పుడు ఏంటో తీస్తావా తీవా?
సార్ నేను నేను ఇందాక చెప్పాను సార్, అది ప్రేమ అలా పెట్టాము, నాకు వేరే పని మీద దూరం వెళ్ళవలసి వచ్చింది సార్.
ఎస్ఆర్ను ముందు ఆ పోస్టర్ తీయాలంటే ఇంకోటి. ఇప్పుడు దాకా చెప్పారు కదా మీరు, ఎన్నిసేపు చెప్పినా అది మేము పెట్టాము ప్రచారం కోసం. మాకు స్కూల్ ఉంది, ఆ స్కూల్లో నేను కరస్పాండ్ అంటే మీరు ఆ స్కూల్ యజమాని ఏదో మీరు పిల్లలు మారుతారు మరి మీ స్కూల్ కూడా, మీ స్కూల్ మీద కూడా వేస్తాను ఇప్పుడు నేను కేసు.
అవును అవును ఓకే పోలే సార్. సార్ ఇప్పుడు మనం తప్పు చేసామనుకోండి సార్, ఎప్పుడైనా సరే సార్ నేను ఏం చేస్తున్నానో సార్, నేను నా నా పద్ధతి మీకు తెలియదు కదా సార్, తెలియకుండా మీరు మాట్లాడకూడదు, ఒకసారి వినండి సార్.
ఆ నువ్వు మత మత ప్రచారం చేసి ఎంతమంది పిల్లల్ని సభలు సోపలు తెలియని పిల్లలు మోసం మారుతావా? ఇంకోటి ఉండు, అలా కాదు నేను అడిగిన దానికి చెప్పయా. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఆ ఊర్లో గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని అడ్వైటింగ్ కి సంబంధించిన నువ్వు రుసుము కట్టి పెట్టావా బోర్డు?
సార్ నేను సార్ నేను ఒక రెండు రోజులు మీటింగ్ కోసం జస్ట్ ఒక రోజు ముందు అప్పటికప్పుడు వేసాను సార్.
నేను అలా కాదు, రెండు రోజులు కాదు గంట పెట్టిన అడ్వైడింగ్ రుసుము కట్టాలి తెలుసా? పంచాయతీకి కట్టారు మీరు ఆ గ్రామ పంచాయతీకి?
సార్ నేను నేను అసలు పర్మిషన్ తీసుకోవడం కోసం అయితే సార్ ఓన్లీ మీటింగ్స్ కోసం మైక్ పర్మిషన్ అయితే తీసుకున్నాను సార్ నేను.
అడ్వైడింగ్ వేరండి.
అండి పంచాయతీ వరకు అంటే నాకు ఈ రూల్స్ మీరు అన్న మీరు చెప్పే వరకు
మీరు మీరు మైక్ తీసుకున్నది ఆ సభ ఎక్కడైతే పెట్టారో దానికి తీసుకుంటారు.
సార్ నా మాట వినండి సార్. ఇప్పుడు మీకు అది అడ్డుంది, మీకు ఇబ్బంది అవుతుంది సరే, ఇప్పుడు ఆ ఫ్లెక్స్ తీసేస్తాను సార్, ఇప్పుడే ఒక గంటలో గంటలో తీసేస్తాను చాలండి మీకు.
అవును తీసేయండి, తీసి తీసేయండి.
Okay thank you sir, అంతేనా?
Okay, thank you. Okay.
Okay.